సార్ మీరు రెస్పెక్ట్ ఇవ్వండి, మేము కూడా ఇస్తున్నాం మీకు సార్ సార్ అని.
కరెక్ట్ కాదు బ్రదర్, నువ్వు పద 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 బ్రదర్, పద పద.
మీరు రెస్పెక్ట్ ఇవ్వండి.
అరే పద పద పద, నువ్వు పద.
ఏం సార్ దుకాణం ఏం సార్?
ఏ ఆగా,
మాకు ప్రశ్న, మాకు మాట్లాడే హక్కు లేదా?
పద.
మాకు మాట్లాడే హక్కు లేదా? సార్ని చూపి ఒకసారి, మాట్లాడే హక్కు లేదా మాకు?
అరే భార్గవ్ తమ్ముడు,
సార్ మేము ఏం చేసినాం సార్? మేము నక్సలైట్లమా?
ఏ పదమ్మా, పద పద.
అరే మరి మీరు ఎందుకు బెదిరిస్తున్నారు మమ్మల్ని అంటున్నా?
ఎందుకు అంతగా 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 ఏమి?
మాట్లాడే స్వేచ్ఛ లేదా ఇక్కడ?
నువ్వు సార్ దగ్గరికి పోయి నువ్వు అడిగి బెదిరించిన అంటావు ఏంది నాకు అర్థం కాదు.
అరే నువ్వు చేయడం తప్పమ్మా. అరే ఆ సార్ దగ్గరికి వెళ్ళి మైక్ పెట్టి మళ్ళీ నువ్వు మాట్లాడు
నేనేమనలేదు సార్, నేను ఏం జరిగింది అని అడిగిన అంతే.
నువ్వే పోయి మళ్ళీ సార్
ఏం జరిగింది
మాట్లాడు, ఎందుకు అవన్నీ?
కూర్చున్నా అంటావు.
సార్ అని అడిగిన దానికి చెప్పకుండా ఇష్యూ చేస్తున్నారు ఎందుకు సార్ మీరు?
వెళ్ళిపోరాదు, ఎందుకు అంతనా?
నువ్వు
సార్ సార్ మీరు మేము 10 ఏళ్ళు చూసుకుంటూ వచ్చినాం ఇక్కడ మిమ్మల్ని, మీలాంటి సీఐలు చాలా మంది చూసుకుంటూ వచ్చినాం ఇక్కడ.
నువ్వు లోకల్ కానీ పద, లోకల్ లోకల్
మీలాంటి చాలా మంది చూసినాం సార్. బెదిరించొద్దు, ఎప్పుడైనా బెదిరించొద్దు.
ఎందుకు లేదు సార్ మీడియా
బెదిరింపులతో ఏం కాదు సార్ మీరు.
అది అది కాదు కాదు కదా. ఇప్పుడు దగ్గరికి వెళ్ళి మైక్ పెట్టి నువ్వేం మాట్లాడుతావు ఏం మాట్లాడుతావు అంటే
ఒకరోజు చేస్తారేమో అరెస్టు, ఏం కాదు.
ఏం లేదు,
అది
తర్వాత మాలాంటి వాళ్ళు వందల మంది పుట్టుకొస్తారు.
ఏం లేదు
ఇతను
సార్.
కానీ నువ్వు
వారి
కాదు
మైక్ పట్టుకుని
డిపార్ట్మెంట్
సార్, ఎట్లా మాట్లాడతారు మీరు?
సార్ ఇగో సార్
కాదు, అది పక్కన పెట్టప్పా.
నేను అదే అంటున్నా కదా, ఎట్లా ఎవరిచ్చారు మీకు ఆ రైటు?
కాదు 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 కాశన్న, ఇప్పుడు నన్ను బట్టగాల్చి మీద పడేస్తే ఇప్పుడు
మీకు ఆ రైట్ ఎవరిచ్చారు అంటున్నా నేను.
కాదు సార్, ఇప్పుడు సే గారు ఇప్పుడు ఇటు గుస్తే ఎన్ముఖ
గిది కాదు కాదు విను,
లంజం
కలిసింది మన వెన్ముఖ ఎరుగుతాడు పెళ్ళం కూడా పనికిరాడు.
కాదు స్వామిన స్వామిన అది కాదు, అది అది కాదు గిదిను. ఇప్పుడు నిరుద్యోగులు నన్ను ఎవడన్నా రెచ్చగొట్టి తెచ్చి కొట్టి చంపితే ఎట్లా? ఇప్పుడు ఇది డైలాగ్ చూడు సార్ ఏమన్నాడు.
ఒక యూట్యూబర్ మొన్నటి నుంచి మొన్న నైట్ లీడర్ ధర్నా చేయించింది ఆయనే. వాళ్ళు ఎంబడి వచ్చిండు, ఆడికెళ్ళి వాళ్ళందరినీ పిలిపించిండు, ఈయనే కూర్చుని పెట్టిండు. ఆయన కంప్లీట్ ఆయనే మానిటర్ చేస్తుండు. Is the Mahipal YouTuber monitor చేస్తుండు, మాకు తెలుసు అది.
ఇప్పుడు ఎవరైనా కోపంతో వచ్చి అట్లా రెచ్చగొడితే నేనే చేస్తున్నా అది ఇదని ఒక్కో చెప్తే వాళ్ళు వచ్చి నన్ను ఎవడన్నా కొట్టి చంపితే
ఒకటే మైపాలన ఇగో కడుపు మాడిన వాడు ఆకలికైనా పోతాడు, జైలుకైనా పోతాడే.
ఏం జరగకపోతే జరగలేదని చెప్పండి. మీరు బెదిరించుడు ఎందుకు సార్ అంటున్నాను.
వాడు కడుపుకైనా ఎక్కడ పోతాడు.
బెదిరియొద్దు కదా. మేము ఫోర్త్ పిల్లర్ సార్, మేము మీడియా.
లక్ష లక్షలు పెట్టుకుంటారు వాళ్ళు ఖర్చు పెట్టుకొని.
మమ్మల్ని బెదిరిస్తే మీరు మీ చెప్పేటోళ్ళు ఎవరు ఉంటారు?
గారు దయచేసి నన్ను చదివేటోళ్ళు వచ్చి నన్ను కొడతారా?
అరే మరి ఇంత ఇంత అరాచకమా, నాకు అర్థం కాదు
కాసాన ఇగో అందరూ అన్న ఇగో మన్నర దాకా మీకు మేము కూడా పోలీసు
మీరు నాకు ఎంత క్లోజ్గా ఉంటారు
పద పద పద
వాళ్ళకు
సార్. మీ
చాలు.
8 మార్కులు తగ్గిన
కాదు
యూనివర్సిటీలో అంతకుముందు చాలామంది సీఐలు ఉన్నారు, కానీ వాళ్ళు చాలా శాంతియుతంగా విద్యార్థులకు సపోర్ట్ చేసిర్రు.
22 మార్కులు తగ్గిన తెలుసామన్నా తెలుసా వాళ్ళు ఏడ లేదు.
అప్పుడున్న సీఐలు దీక్షలు చేసుకోండి, శాంతియుతంగా చేసుకోండి అని.
ఏ కాదు తమ్ముడు, ఏం పేరు?
ఇంత అరాచకం ఎక్కడ చూడలేదు సార్ నేను.
భార్గవ్ జర్నలిస్టు, సీనియర్
చెప్తున్నా,
భార్గవ్ భార్గవ్ పద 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 పద
జర్నలిస్టు మనడు
నేను 10 ఏళ్ళ నుంచి యూనివర్సిటీలో చూస్తున్నా, నేను
పద భార్గవ్ పద భార్గవ్ పద
సార్. ఇగో సార్ ఇంకోటి
కవరేజ్ చేస్తున్నా నేను.
భార్గవ్ పద భార్గవ్ పద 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 పద.
సార్ CI గారు ఇగో మీరు కూడా మీరు లంచం గింజలు అనొద్దు, తప్పది.
మరి ఇట్లా ఇక్కడ ఇట్లా ఎట్లా ఎక్కడే చూడలేదు ఇది.
ఎందుకంటే చెప్పనా, మీరు ఎవరు రికార్డు మీరు కాదు సార్,
మీరు విన్నారా? నేను
సార్ వీడియో క్లిప్ చూపించమన్నారు, చూపినా సార్ మీకు?
మన డిపార్ట్మెంట్ మాడదు సార్, పోలీస్ డిపార్ట్మెంట్ మాడదు.
నేను నీతో సరదా సపరేట్ మాట్లాడతాను, ఉండు తమ్మ మాట ఉండు భార్గవ్.
ఒకరు సార్ అట్లా కాదు సార్, మేము ఏమనాలి, శిక్ష కదా అనాలి, శిక్ష కదా లంచం అనాలి, ఎవరు కూడా అనవద్దు కదా.
CI గారు మీకు వీడియో క్లిప్ చూపినా? ఒకసారి నా ఫోన్ నా ఫోన్ ఇవ్వయ్యా, నా
ఒక ఆగు
సోల్ లీడర్ సార్ ఆగమంటే సార్, మేము సోల్ లీడర్లు,
ఫోన్.
కదా
అది కాదు, నా ఫోన్
మేము
బ్రదర్, నువ్వు చాలా ఉన్నతమైన వాడు, నాకన్నా బాగా చదువుకున్నాడు, కాము
ఇది కాదు,
చదువుకున్నాం కాబట్టి మాట్లాడుతున్నాం సార్, పద్ధతిగా
ఒక నిమిషం ఆగు ఆగు
ఇగో
మాట్లాడుతున్నాం సార్.
భార్గవ్ పదమ్మా, భార్గవ్
వీడియో.
ఏముంటుంది సార్, మనం ఏంటంటే మాట్లాడుకోవాలి, చేసుకోవాలి.
పద.
కాదు సార్, వీడియో క్లిప్ చూపించమన్నారు కదా, చూపినా వీడియో క్లిప్ చూపినా మీరు తిట్టలేదా?
ఏ లంజోడు కన్నా మనోడు బాగుపడ్డాడు ఇప్పుడు
అన్నరానలేదా? అన్నరానలేదా? అన్నరాలేదా? మీరు అన్నరానలేదా సార్?
నువ్వు కూర్చొని మాట్లాడతావు.
కొడుకులు కొట్టండి, కొడుకుల్ని అన్నరానలేదా? ఈ కొడుకుల్ని కొట్టండి, కొట్టరు కొట్టరు అన్నరానలేదా?
ఏ అటు అనొద్దు, తప్ప అటు అనొద్దు.
అన్నరా అనలేదా? మీరు అది చెప్పండి.
ఎవరైనా ఇవాళ మీడియాపై ఉల్లంఘన జరిగిందంటే ప్రజాస్వామ్య పోలీసులపై జరిగింది కదా.
ఏం సార్ ఇది? ఎక్కడ పోతుంది వ్యవస్థ? నాకు అర్థం కాదు.
ఏ వకీల్ మాట్లాడేవండే, వకీల్ కూడా వచ్చిండు ఆయన పాప సప్లైస్.
అదే భార్గవ్ పద, భార్గవ్ పద, భార్గవ్.
ఇది కాదబ్బా, అది బీఆర్ఎస్.
అన్న మీరు కూడా ఫ్రెండ్లీగా ఉండరు, ఎందుకన్నా మాతోనే
సార్ సోషల్ మీడియా మొత్తం స్టేట్ వైడ్గా
చెప్పాలన్న, ఇగో నన్ను
ఎందుకన్నా అన్నా?
వైరల్ అయింది, మీకు కూడా తెలుసు, మీరు కూడా చూసిర్రు,
రెచ్చగొట్టి మైపాల్ అనేటోడే మొత్తం మానిటర్
10:30 దాటితే లాఠీ
లకారంతో
చేస్తున్నారని
పోలీసే,
పలికిర్రు.
ఒక సెక్టర్ పీపుల్ రెచ్చగొడితే వాళ్ళు రేపు నా మీద దాడికి వస్తే.
తాగిన కొట్టుర్రు. ఇప్పుడు ఫ్రెండ్లీ పోలీసే కానీ మీ సిపి గారు చెప్పారు కదా.